నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో Public Authority for Civil Information కువైట్లో ఎవరైతే తమ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకొని ప్రవాసులు మరియు కువైటీల యొక్క బతాకాలను తొలగిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే తాజాగా 50,000 బతాకాలను మేము డిలీట్ చేశామని చెప్పి Public Authority for Civil Information ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో Public Authority for Civil Information ఇటీవల 639 మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగించినట్లు అధికారులు ప్రకటించారు. అలాగే అధికారులు తమ యొక్క కొత్త చిరునామాలను, అడ్రస్సులను నమోదు చేసుకోవడానికి అవసరమైన సహాయక పత్రాలను సమర్పించినట్లయితే ప్రకటన తేదీ నుంచి 30 రోజులలోపు మా యొక్క ప్రధాన కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి అధికారులు కోరారు. అలా చేయడంలో విఫలమైతే చట్టం నెంబర్ 32 1982లోని ఆర్టికల్ 33లో వివరించిన విధంగా జరిమానాలు విధించబడతాయని చెప్పి, ఇందులో ప్రతి వ్యక్తికి 100 దినార్ల వరకు జరిమానా విధించబడతాయని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బతాకాలు ఎవరైనా సరే మీరు ఒక అడ్రస్ ఇచ్చి ఒక అడ్రస్లో నివాసం ఉంటూ ఉంటే మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే అధికారులు ఏమాత్రం అలసత్వం వహించకుండా కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరైనా అడ్రస్ అప్డేట్ చేసుకోకపోతే వాళ్ళ యొక్క బతాకాను డిలీట్ చేస్తూ ఉన్నారు తాత్కాలికంగా. మళ్ళా మనం వెళ్ళి కానీ అప్డేట్ చేసుకుంటే కానీ మన యొక్క బతాకాను పునరుద్ధరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.